Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఇక్కడ మీరు చూస్తున్నది kothimeera chicken అండి. చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా చికెన్ని ఉప్పు పసుపు వేసి ఉడికించుకోవాలి. తర్వాత శుభ్రంగా కడిగిన కొత్తిమీరని ఇలా మిక్సర్ జార్లో వేసుకొని కొద్దిగా పెరుగును వేసుకొని మిక్సీ పట్టించేసుకోవాలండి, ఇక్కడ చూపిస్తున్నట్లుగా. ఈలోపు మనకి chicken ఉడికిపోయి ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఇందులోకి కర్రీకి సరిపడా ఆయిల్ని వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలిపేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఆనియన్ కాస్త మగ్గేదాకా వేపుకోవాలి. ఆనియన్స్ మగ్గిపోయిన తర్వాత ఇందులో నేను 4 పచ్చిమిర్చీలను, అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసానండి. ఒకసారి ఇలా వేపేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలను కూడా ఇందులో వేసేసుకొని మగ్గేదాకా వేపుకోవాలి. ఇలా మొత్తం బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకున్నాక మొత్తం ముక్కలకు అంటే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఈ ఫ్లేవర్ chicken చాలా బాగుంటుందండి. తప్పకుండా నేను చూపించిన ప్రాసెస్లో ట్రై చేయండి. చాలా డిఫరెంట్ టేస్ట్తో చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం మనం మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక మనకి కాస్త ఉడికించుకోవడానికి ఒక టీ గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ని వేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించేసుకోవాలి. కాసేపటికి మనకి ఈ chicken రెడీ అయిపోతుందన్నమాట. చూడండి, ఇలా ఉడికించుకోవాలి. chicken ముక్క అన్నది చాలా మెత్తగా ఉడికిపోవాలి. మంచి స్మెల్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇది ఉడికేలోపు మనం ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులోకి 3-4 టీ స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నాను. ఈ నెయ్యి కరిగిపోయిన తర్వాత ఇందులోకి జీడిపప్పులని యాడ్ చేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి చికెన్కి మరి కాస్త ఎక్స్ట్రా టేస్ట్ అన్నది వస్తుందన్నమాట. ఇక్కడ నేను జీడిపప్పుల్ని నెయ్యిలో వేసేసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు వేపేసుకుంటున్నాను. కాసేపటికి ఇవి బాగా రోస్ట్ అయిపోతాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది పక్కకు తీసేసుకొని మనం ఉడికించి పెట్టుకున్న చికెన్లో వీటిని వేసేసుకోవాలి. కాసేపు కలపకుండా పక్కన పెట్టేయాలండి. ఇది ఈ నెయ్యిని బాగా పీల్చుకున్న తర్వాత మొత్తం ఒకసారి పైకి కిందకి కలిపేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you.